హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రాఖీ పండుగను జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన రోజున సోదరిమణులు తమ సోదరునికి మణికట్టుకు రాఖీ కట్టి అతని ఆరోగ్యం, మంచి భవిష్యత్తు ఉండాలని ప్రార్థిస్తారు. అయితే ఈ రాఖీ పండుగ రోజున ఇంటికి కొన్ని ప్రత్యేక వస్తువులను తీసుకొస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారని జ్యోతిష్యులు అంటున్నారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున రాఖీ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 30, 31 తేదీలో రాఖీ పండుగను జరుపుకోనున్నారు. అయితే పౌర్ణమి రోజు స్నానమాచరించి జపం చేయడం ద్వారా అక్షయ పుణ్యం లభిస్తుందని కొంతమంది నమ్ముతారు. అలాగే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. జ్యోతిష్య శాస్త్రంలో రక్షాబంధన్ పూర్ణిమ తిథి గురించి కొన్ని పరిహారాలు పేర్కొనబడ్డాయి. వాటిని అనుసరించడం ద్వారా ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారంట. ముఖ్యంగా రాఖీ పండుగ రోజున ఇంటికి కొన్ని వస్తువులను తీసుకువస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారంట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రక్షాబంధన్ శుభముహూర్తం ఆగస్టు 30 రాత్రి నుంచి ఉదయం 9:02 నుంచి 10:15 వరకు ఉంటుంది. రాఖీ పండుగ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన దక్షిణ శంఖాన్ని ఇంటికి తీసుకురావాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ ప్రత్యేకమైన రోజున ఒకటి లేదా రెండు దక్షిణ శంఖాలను ఇంటికి తీసుకొని వస్తే అంత మంచిగా జరుగుతుందంట. వీటిని ఇంటికి తెచ్చి ఒక శంఖాన్ని పూజించాలి, మరో శంఖాన్ని ఊదాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సంతోషం, శ్రేయస్సు, సానుకూల వాతావరణం నెలకొంటుంది. అయితే ఈ రెండు శంఖాలను నేలపై అస్సలు ఉంచకూడదని గుర్తుంచుకోండి. క్రమం తప్పకుండా శంఖాలను పూజించడం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందంట. అలాగే మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుందని ప్రజలు నమ్ముతారు. అలాగే శంఖాలను ఇంట్లో పెట్టేటప్పుడు దిశను జాగ్రత్తగా చూసుకోవాలి. విష్ణువు లక్ష్మీదేవి కుడివైపున మాత్రమే శంఖాన్ని పెట్టాలి. అలాగే శివుని దగ్గర శంఖం ఉంచకూడదని గుర్తుంచుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ధనలాభం కలుగుతుంది, ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.